రేపే ఆదివారము, అలానే ravipusya yogamతో కలిసి వస్తున్నటువంటి రోజు. ఈ ravipusya yogam అనేది చాలా అరుదైనటువంటిది. గురువారంతో పుష్యమి నక్షత్రం కలిసి వస్తే గురుపుష్య యోగం అని, ఆదివారంతో పుష్యమి నక్షత్రం కలిసి వస్తే ravipusya yogam అని అంటారు. ఇలా పుష్యమి నక్షత్రంతో ఆదివారం లేదా గురువారం కలిసి వచ్చిన ఆ రోజు చాలా మంచి రోజు అని పండితులు శాస్త్రాలు చెబుతున్నారు. అయితే ఈ ravipusya yogam రోజు మీరు ఏది కొన్నా అది అంతకు అంత రెట్టింపు అవుతుంది అని పెద్దలు చెబుతూ ఉంటారు. అంటే కొంచెం bangaram తీసుకున్నా సరే ఇక పదే పదే బంగారాన్ని kontune untaru, కొనగల స్థాయికి వెళుతారు, అంత సంపాదిస్తారు అని పెద్దలు చెబుతూ ఉంటారు. అయితే రేపు ఆదివారము పుష్యమి నక్షత్రంతో కలిసి వస్తున్నటువంటి రోజు కాబట్టి ఈ రోజున కేవలం ఈ ఒక్క ఆకుపైన దీపాన్ని వెలిగించి ఆ ప్రదేశంలో ఉంచి చూడండి. అంటే గుమ్మం పక్కన ఉంచి చూడండి చాలు. ఇక పదే పదే bangaram kontune untaru. Lakshmidevi మీ ఇంట్లో స్థిర నివాసం చేస్తుంది. అమ్మవారి అనుగ్రహంతో డబ్బుకి బంగారానికి లోటు లేకుండా ఉండగలుగుతారు. అంతేకాదు, ఎవరైనా కొత్త వాహనాలు తీసుకోవాలి అనే ఆలోచన మొదటి నుండే ఉండేవారు కావచ్చు. ఈ ravipusya yogam రోజు అవి కొంటే గనక మళ్ళీ మళ్ళీ కొంటారు అని శాస్త్రం చెబుతుంది. అయితే అలా అని చెప్పి మీరు మీ దగ్గర డబ్బు లేకపోయినా, స్తోమత లేకపోయినా ఇతరుల దగ్గర నుండి అప్పు తీసుకొని బంగారాన్ని, నగలని, అలానే వాహనాలని కొనుగోలు చేయటం ఇది అస్సలు సరి అయిన పద్ధతి కాదు. ఏది అయినా మన దగ్గర ఉంది, మనం కొనాలి అనుకుంటున్నాము, దానికి ఒక మంచి ముహూర్తం కావాలి అని ఎవరైతే ఎదురు చూస్తున్నారో అలాంటి వారికి ఇదొక అద్భుతమైనటువంటి రోజు అని చెప్పుకోవచ్చు. అంతే తప్ప డబ్బు లేకపోయినా అప్పులు చేసి కొనండి అని మాత్రం ఎవరు ఏ శాస్త్రాలు చెప్పలేదు. అయితే ఈ ravipusya yogam, గురుపుష్య యోగం రోజు ఏ ఆకుపైన దీపాన్ని వెలిగించాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కి వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము చెప్పింది మీకు నీట్గా అర్థమవుతుంది. అయితే ravipusya yogam అనేది పవిత్రమైనటువంటి రోజు. ఇది ఎప్పుడో ఒకసారి మాత్రమే వస్తున్నటువంటి అరుదైనటువంటి రోజు. ఆదివారంతో పుష్యమి నక్షత్రం కలిసి వచ్చే రోజు కాబట్టి రేపు శ్రావణ చివరి ఆదివారం.
అలానే ఈ ravipusya యోగంతో కలిసి వస్తున్నటువంటి రోజు లక్ష్మీదేవి అనుగ్రహం పూర్తిగా కలగాలి అనుకునేవారు, డబ్బుని సంపాదించాలి అనుకునేవారు, వాహనాలను కొనాలి అనుకునేవారు, శంకుస్థాపన చేయాలి అనుకునేవారు, కొత్త పనులను ప్రారంభించాలి అనుకునేవారు, షాప్స్ కానీ గృహ ప్రవేశాలు కానీ ఓపెన్ చేయాలి అనుకునేవారు, వాటికి మంచి ముహూర్తం ఏదైనా ఉందా అంటే రేపు శ్రావణ చివరి ఆదివారం ravipusya యోగంతో కలిసి వస్తున్నటువంటి అత్యంత అద్భుతమైనటువంటి రోజు. రేపు ఏవైనా ప్రారంభించవచ్చు. ఇక ravipusya యోగం రోజు మరి ఏ ఆకుపైన దీపాన్ని వెలిగించి గుమ్మం పక్కన ఉంచాలో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. అయితే రావి చెట్టు అనేది దైవాంగిక వృక్షంగా భావించబడుతుంది. రాగి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటారు అని పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. ఇక విష్ణుమూర్తి అనుగ్రహం కలిగిన, లక్ష్మీదేవి అనుగ్రహం కలిగినా సరే ఇద్దరి అనుగ్రహం తప్పనిసరి ఉంటుంది. అంటే లక్ష్మీదేవి కటాక్షం ఉంటే విష్ణుమూర్తి తప్పనిసరి అనుగ్రహిస్తాడు అని, లక్ష్మీదేవి ఎక్కడ ఉంటే విష్ణుమూర్తి అక్కడే సతీ సమేతంగా ఉంటాడు అని శాస్త్రం చెబుతుంది. అదేవిధంగా విష్ణుమూర్తి అనుగ్రహం కటాక్షం పొందినా సరే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా చాలా సులువుగా పొందినట్టే. ఎవరి ఒక్కరి అనుగ్రహాన్ని పొందినా ఇద్దరి అనుగ్రహం చాలా సులువుగా కలుగుతుంది. సతీ సమేతంగా ఇద్దరూ వచ్చి మనల్ని ఆశీర్వదించి ధనవంతులుగా మారుస్తారు. అయితే రావి చెట్టు దైవాంగిక వృక్షంగా పురాణాలు శాస్త్రాలు చెబుతున్నాయి. ఆ రావి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటారు అని శాస్త్రపరంగా నిరూపించబడినటువంటిది. అయితే ఈ రావి చెట్టు నుండి ఒక ఆకుని తీసుకుని రండి. అలాగని పొరపాటున కూడా రేపు పుష్యమి నక్షత్రం రోజు ఈ ఆకుని చెట్టు నుండి కోయకూడదు. కింద పడిన ఆకులను మాత్రమే తీసుకొని రండి. ఎలాంటి పుచ్చులు, మరకలు, హోల్స్ వంటివి ఉండకుండా చూసుకోండి. అలా నీటిగా శుభ్రమైనటువంటి ఒక ఆకుని తెచ్చి పరిశుభ్రంగా నీటితో కడిగి ఆకుపైన ఓం కానీ స్వస్తిక్ని కానీ గంధంతో దించండి. అలా దించి ఆ ఆకుపైన రెండు మట్టి ప్రమిదలను ఉంచండి. అందులో కొంచెం ఆవు నెయ్యిని వేసి రెండు వత్తులు ఒకటిగా చేసి దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని మీ సింహద్వారం బయట వైపున ఎడమ వైపున ఉంచండి. అలా ఉంచి ఆ దీపానికి కొన్ని అక్షంతలు, అలానే ఎరుపు రంగు, అలానే పసుపు రంగు పూలను కూడా ఉంచండి. అలా ఉంచి నమస్కరించుకోండి. ఇలా రేపు సాయంత్రం సంధ్యాదీపాన్ని వెలిగించే సమయాల్లో ఈ విధమైనటువంటి రావి ఆకుపైన దీపాన్ని వెలిగించండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహం కలుగుతుంది. సాయంత్రం సంధ్యాదీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. ఎందుకంటే సాయంత్రం వేళలో లక్ష్మీదేవి భూలోక సంచారణ చేస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అందుకే సాయంకాలం సంధ్యాదీపాన్ని వెలిగించాలి అని శాస్త్రాల్లో, పురాణాల్లో వివరించబడింది. కాబట్టి లక్ష్మీదేవి పూజలు చేసేవాళ్ళు కూడా తప్పనిసరి సాయంత్రమే ఆచరిస్తారు. ఒకవేళ సాయంత్రం కాక ఉదయం ఆచరించినా సరే మళ్ళీ సాయంకాలాన దీపాన్ని వెలిగిస్తారు. అప్పుడే పూజ సంపూర్ణంగా పూర్తయినట్టుగా భావిస్తారు. అయితే ఈ విధంగా రేపు ravipusya yogam రోజు ఈ దీపాన్ని veliginchandi. అలా వెలిగించి తులసి కోట దగ్గర దీపాన్ని కూడా వెలిగించండి. తులసిలో కూడా విష్ణుమూర్తి, లక్ష్మీదేవి కొలువై ఉంటారు అని శాస్త్రాలు, పురాణాలు వివరిస్తున్నాయి. ఇలా మీరు ravipusya yogam రోజు కానీ గురుపుష్య యోగం రోజు కానీ ఈ విధంగా చేస్తే తప్పనిసరి లక్ష్మీదేవి అనుగ్రహం పూర్తిగా మీపై ఉంటుంది. అంతేకాదు, సంపాదించాలి అనుకునేవారు, సంపాదించిన సొమ్ము నిలబడాలి అనుకునేవారు, ఇంకా ఇంకా సంపాదించిన సొమ్ము మొత్తం సేవ్ అవ్వాలి అనుకునేవారు కావచ్చు. ఈ విధంగా ravipusya yogam, గురుపుష్య యోగం రోజుల్లో ఇలాంటి చిన్న చిన్న పరిహారాలను చేసి చూడండి. తప్పనిసరి మీకు మళ్ళీ మళ్ళీ డబ్బు, bangaram, వాహనాలు కొనే అవకాశం కలుగుతుంది. మళ్ళీ చెబుతున్నాను, అప్పు చేసి ఎవరూ కొనవలసిన అవసరం లేనే లేదు. మీ దగ్గర డబ్బు ఉంటేనే కొనాలి అని ఆలోచన ఉంటేనే కొనండి. చాలా రోజుల నుండి కొనాలి అనుకునేవారు చాలామంది ఉంటారు. ఒక మంచి ముహూర్తం రోజు కోసం ఎదురుచూసేవారు ఉంటారు. అలాంటి వారి అందరికీ ఈరోజు చాలా మంచి రోజు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. అలా నొక్కితే ప్రతి వీడియో కూడా మీ ఫోన్కి డెఫినెట్గా నోటిఫికేషన్గా వస్తుంది.